సామెతలంటే పెద్దవాళ్ళు చెప్పినవి అనుకుంటాం కదా, కానీ ఈ రోజు నేను చెప్తున్నవి మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకునేలా ఉంటాయి. రెడీనా నవ్వుకోవడానికి? డైట్ మొదలు పెడతా అనుకున్నా, కానీ బిర్యానీ చూడగానే నా డైట్కి ఆత్మశాంతి కలిగింది. RIP diet. వెనకటికి ఒకడు ఒడ్డు చేరేదాకా ఓడ మల్లయ్య, ఒడ్డు చేరిన తర్వాత బోడి మల్లయ్య అన్నాడట. చేడి స్నేహితుడింటికి పోవచ్చు గాని చుట్టాలింటి పోరాడట. నిజమే కదా?
Your words are as true as the ghee in a ridge gourd. The money is one person's, the show off is another's.
ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత, ఇంట గెలిచి రచ్చ గెలువు. దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వలేదట. దిక్కులేని వాడికి దేవుడే దిక్కంట. తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు, తీగ లాగితే డొంక అంత కదిలిందంట. మీరెప్పుడు సంతోషంగా ఉన్నట్లయితే ఇంకొంచెం సంతోషంగా ఉండండి. మీరు కొద్దిగా ఎక్స్ట్రాగా, కొద్దిగా ఎమోషనల్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇవాల్టి సమితలు ఇంతే. నచ్చితే subscribe చేసి like and share చేయండి. మరొకసారి మళ్ళీ కలుద్దాం కొత్త నవ్వుతో, కొత్త మాటతో. మిత్రులారా.